kurnool జిల్లాలో inews calendar ను మాజీ మంత్రి మూలింటి మారెప్ప ఆవిష్కరించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో inews ఛానల్ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తోందని మాజీ మంత్రి మూలింటి మారెప్ప అన్నారు. పార్టీలకు అతీతంగా inews ప్రజా సమస్యలపై గళం వినిపించడంలో అందరికంటే ముందుందన్నారు. రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన సమాజం కోసం inews ఎదగాలని ఆకాంక్షించారు.
సంవత్సరము 2020-24 సంవత్సరం గాను ఒక క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం జరిగింది. గౌరవులైన జిల్లా అధ్యక్షుడు కె బాబురావు గారు, సుధాకర్ బాబు గారు, ఇక్కడ తమ్ముడు రాధాకృష్ణ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్టేటు జిల్లా కార్యవర్గం సమక్షంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ వారికి మేము కృతజ్ఞతలు చేస్తాం. దినం దినం వర్ధమానమై ప్రపంచవ్యాప్తంగా inews spread out కావాలని, కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి మీ వంతుగా కృషి చేయాలని, మా వంతుకు మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
అటు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకుంటూ మధ్యవర్తిగా ఉంటూ సమస్యల్లో తెలుపుతూ దేశ అభివృద్ధి కోరుతూ inews చాలా అహర్నిశలు కృషి చేస్తుంది. ప్రజా సమస్యలపై ప్రతి నిత్య పోరాడుతుంది, ప్రజావుని కాపాడుతుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడంలో inews ప్రముఖంగా ఉంది. కావున దినదిన అభివృద్ధి చెందాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. I news calendar మా కాంగ్రెస్ ఆఫీస్లో మా గౌరవ అధ్యక్షులు బాబురావు గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ బాబు, మాజీ మంత్రివర్యులు మారెప్ప గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఆఫీస్లో విడుదల చేయడం చాలా సంతోషకరం. inews ఛానల్ ఎప్పుడు ప్రజాపక్షాన్ని నిలబడుతుంది, ప్రజా సమస్యలని ప్రజల తరఫున పోరాడుతుంది. ఈ inews ఛానల్ నేను కూడా రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నాను, పక్షంగా ఉండి పోరాడుతుంది. ఇదే కొనసాగించ మెరుగైన సమాజం నిర్మించడానికి inews పాత్ర చాలా ముఖ్యంగా ఉంది. వారికి నా తరఫున, నా కోడుమూరు నియోజకవర్గ తరఫున సంపూర్ణమైన ధన్యవాదాలు తెలుసు. మీ సంస్థ ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.